Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ పాద పంకజం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, భక్తి ప్రాధాన్యత కలిగినటువంటిది Bhagavatham. ఎన్ని తపములు చేసినా, ఎన్ని యాగములు చేసినా భక్తి అనేటువంటిది ఉండాలి. ఆ భక్తి గోపికల యందు బాగా ఉన్నది. గోపికల యొక్క భక్తి Bhagavatham లో వర్ణనాతీతం. దీనిని గోపికా గీతాలు అంటారు. గోపికా గీతాలు. బృందావనిలో వేణుగానానికి వినినటువంటి వాళ్ళు మైమరిచిపోయి గబగబ వెళితే ఆ పరమాత్మ అదృశ్యమైనాడు. పరమాత్మ ఎక్కడ ఉన్నాడా అని వెతుకుతూ ఉన్నారు. పరమాత్మకై తపిస్తున్నారు. స్వామి, నీవు జనించినటువంటి కారణం వల్లనే, నీవు పుట్టటం వల్లనే గోకులంలో సిరి సంపదలు పెరుగుతున్నాయి. నీవు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడ ఉంటే అక్కడ సంపదలు ఉంటాయి. ఎక్కడ ఉంటే అక్కడ పాడి పంటలు ఉంటాయి. ఎక్కడ ఉంటే అక్కడ ఈ భూమి సస్యశ్యామలమవుతుంది. కృష్ణ, ఎండిపోయినటువంటి హృదయాలలో అమృతం వంటి దివ్యమైనటువంటి నీ వేణుగానం మా హృదయాలను ఆనందింపచేస్తున్నది, అమృతతత్వాన్ని కురిపిస్తున్నది. కృష్ణ, నీవు జన్మించినటువంటి కారణం వలన గోకులంలో సిరి పెంపొందుతోంది. ప్రాణాలు అరచేత ఉంచుకొని నీ వారమైనటువంటి మేము నీ కోసం వెతుకుతున్నాం. ఒక్కసారి నీ రూపాన్ని చూడాలి అని తహతహలాడుతున్నాం. నీ దర్శన భాగ్యాన్ని మాకు కలిగించు. ఆనందంతో సంతోషంతో ఆ పరమాత్మ యందే మనస్సును నిలిపి ధ్యానించే పుణ్య దివ్య మహోన్నతమైనటువంటిది Bhagavatham లో గోపికా గీతములు దశమస్కంధంలోవి. ఎంత గొప్పవో!
ఈ గోకులం తరించింది, గోపాలురందరూ తరించారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నటువంటి మేము నీకోసం వెతుకుతూ ఉన్నాం. ఒక్కసారి నీ రూపమును మాకు దర్శన భాగ్యాన్ని కలిగించు. అందమైనటువంటి వాడివి నీవు. నిన్ను చూచిన తర్వాత ఇక ఈ లోకము అనేటువంటిది ఏదీ చూడబుద్ధి కాదు. శరత్కాలంలో కమలగర్భంలో జిగిని తొలగించి నీ చూపు వల్ల నిన్ను వలచి జీతబెత్తములు లేక దాసిలుగా మేం మారిపోయినాం. నీ దివ్యమైనటువంటి రూపానికి నీకు సేవ చేయాలి. సేవాభాగ్యము దొరకునా ఇటువంటి సేవ, సేవ చేసే భాగ్యాన్ని కలిగించు. బంటురేతి కొలువు ఇయవయ్య రామా అంటాడు త్యాగరాజస్వామి. నీ సేవ చేసేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించు. మమ్ము ధీరుడవై ఇలా వేధించుకు తినటం ఇది నిజంగా నీకు మంచి పని కాదు కృష్ణ. నిన్ను చూడంది మేము బ్రతకలేమని చెబుతున్నాం. నీవు గనక కనపడకపోతే ఇక మాకు మరణమే శరణ్యం. నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి, నీతో ఆడాలి. యమునా నదీ జలాలలో విషాన్ని క్రక్కి కాళీయుని వల్ల ఈ లోకాన్ని కాపాడావు. భయంకరమైనటువంటి వాడు కాళీయుడు. కాళీయుని పడగల మీద తగదిమి తగదిమి నాట్యం చేసి విషపూరితమైనటువంటి జలాన్ని అమృతమయం చేసినటువంటి మహానుభావుడవు నీవు. అంతేకాదు, సర్పరూపంలో ఉన్నటువంటి అఘాసురుని సంహరించి లోకమును రక్షించినటువంటి వాడివి నీవు. ఇంద్రుడి కురిపించినటువంటి రాళ్ల వాన వలన ఆ రాళ్ల వాన నుంచి గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి ఎత్తి మమ్మల్ని అందరినీ రక్షించిన గోవర్ధనగిరి ధారివి నీవు. అడవిలో కార్చిచ్చు చెరడేగుతూ ఉంటే, హాహాకారాలు చేస్తూ ఉంటే మేము దిక్కుతోచనటువంటి స్థితిలో ఆపన్నులమై దీనులమై నిన్ను వేడుకుంటున్నప్పుడు ఆ అగ్నిని మృంగి మమ్మల్ని రక్షించినటువంటి రక్షకుడవు నీవు. ఎన్నో విషయాలు ఎన్నో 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 రకాలుగా మేము భయపడుతున్నాం. భయముల నుండి మమ్మల్ని కాపాడి ఇప్పుడు పంచబాణుని బారి నుండి మమ్మల్ని రక్షించు. మన్మధుని యొక్క బాణముల నుండి మమ్మల్ని కాపాడు. నీవు యశోద బిడ్డడవే, నీవు యశోద బిడ్డడవే నీరజనేత్ర కృష్ణ, హే కృష్ణ కమలాక్ష, నీవు కేవలము యశోద బిడ్డడవే కాదయ్యా, నీవు యశోద బిడ్డడవే. నీవు యశోదా బిడ్డవేనా? కాదు కాదు, కేవలము యశోదా బిడ్డవే కాదు నీవు. నిఖిల దేహధారుల బుద్ధికి సాక్షీభూతమైనటువంటి అంతరాత్మవు నీవు. పైకి మాత్రం యశోద తనయుడుగా ఉంటావు, కానీ అంతర్లీనమై అంతర్యామివై ప్రకాశించేటువంటి వాడివి నీవు. నిఖిల దేహదారుల యొక్క బుద్ధికి సాక్షీభూతమై అంతర్యామివై ప్రకాశించేటువంటి అంతరాత్మవు నీవు, పరమేశ్వరుడవు నీవు.
గోపికల యొక్క దివ్యమైనటువంటి గీతములు వినండి. పరమాత్మను స్తుతించడం ఎలాగో నేర్చుకోండి. పరమాత్మ ఇలా స్తుతించాలి. పూర్వం బ్రహ్మదేవుడు విరించి నిన్ను స్మరించి, పూర్వంలో విరించి నిన్ను స్మరించి విశ్వరక్షణం కావింపమని నిన్ను వేడుకుంటూ ఉంటే భూమండలాన్ని ఉద్ధరించేటకు ఇలా మనోజ్వల రూపంతో మేటి యదువంశంలో ఆవిర్భవించావు. దుష్ట శిక్షణ చేయమని బ్రహ్మాది దేవతలు నిన్ను వేడుకుంటున్నప్పుడు ఆ వేడుకను అనుసరించి, వారి కోరికను అనుసరించి ఈ లోకంలో దుష్ట శిక్షణ చేయడానికి, శిష్టరక్షణ చేయడానికి, ధర్మ పరిరక్షణ చేయడానికి అవతరించినటువంటి మహానుభావుడవు నీవు. నీ పాదములు కొలిచేటువంటి వారికి సంసారం వల్ల కలిగేటువంటి భయం తొలగిపోతుంది కృష్ణ. నీ పాదములను ఆశ్రయించాలి. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంతాపారత భూతదయయు తాపసమందార మాకు దయసేయగదే. నీ దీ నీ పాద పద్మములను సేవించేటువంటి వారికి సంసారమనేటువంటి భయము లేదు. కృష్ణ, లక్ష్మీదేవి హస్తాన్ని గ్రహించేటువంటిది, అభీష్టములను నెరవేర్చేటువంటి నీ కమల కరకమలం, ఆ చేయి అందరికీ అభయం ములిచ్చు చేయి, అందరికీ అభయం ములిచ్చు చేయి. ఆ దివ్యమైనటువంటి హస్తం లక్ష్మీదేవి హస్తాన్ని అలా పట్టుకుంటుంది. లక్ష్మీదేవి యొక్క చేతిని పట్టుకున్నటువంటి హస్తం అది. ఆదిన్ శ్రీతతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయమ్ముపై అలాంటి లక్ష్మీదేవితో ఆటలాడినటువంటి ఆ చేయి అభీష్టములను అందించేటువంటి నీ కరకమలము మా శిరస్సులపై ఉంచు. నీ చేయి మా శిరస్సుల మీద ఉంచి మమ్మల్ని బ్రతికించు స్వామి, మమ్మల్ని దీవించు స్వామి, మా ప్రాణములను కాపాడు స్వామి. నీ దర్శన భాగ్యానికై మేము తపించిపోతున్నాం. ఎప్పుడు నీ దివ్యమైనటువంటి రూపాన్ని చూడాలి, ఆనందించాలి, సంతోషించాలి, నీతో మాట్లాడాలి కోరికతో ఉన్నాము స్వామి. ఎంత వేడుకుంటున్నారు గోపికా గీతలు. భగవంతుణ్ణి ఎలా ఆరాధించాలి, భగవంతుణ్ణి ఎలా స్తుతించాలి, భగవంతుని వైపు మన మనస్సును ఎలా మళ్లించుకోవాలి, ఆ పరాత్పరుని యందు మన మనస్సును లగ్నం చేసి మన జన్మలు ఏ విధంగా మోక్షప్రాప్తికై పొందాలో తెలియచేసి అద్భుతమైనటువంటి ఘట్టములు ఇవన్నీ Bhagavatham లో. గోవుల వెంట ద్రిమ్మరుచు కొల్చిన వారి పాప సంఘముల్ త్రోవగజాలి, గోవుల వెంట ద్రిమ్మరుచు గోల్ కొల్చిన వారల పాప సంఘముల్ త్రోవగజాలి శ్రీ తనరే. ఓ లక్ష్మీ వల్లభ, హే కృష్ణ, హే ముకుంద, ఆవుల వెంట సంచరించేటువంటిది, నీ దివ్యమైనటువంటి పాదము సామాన్యమైన పావ పాదమా? కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము, ప్రేమతో శ్రీ సతి పిసిగెడి పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాననే పాదము. చెల్లగి వసుధ కొలిచినది పాదము, బలితల మోపిన పాదము, తలపక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాననే పాదము. పరమయోగులకు పరిపరి విధముల వరమొసగెడి నీ పాదము, పరమయోగులకు పరిపరి విధముల వరమొసగెడి నీ పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము. కృష్ణ, నీ పాదపద్మములను సేవించాలి. గోవుల వెంట త్రిమ్మరుచు కొల్చిన వారల పాప సంఘముల్ త్రోవగజాలిన శ్రీ తనరి దుష్ట భుజంగ ఫణాలతాగ్ర సంభావితమైన నీ చరణ పద్మము. ఆ దివ్యమైనటువంటి పాదాలు గోవుల వెంట సంచరించినాయి. అలాంటి నీ దివ్య పాదములను మేము సేవించాలి. సేవించినటువంటి వారికి పాపములన్నీ కూడా తొలగించేటువంటి నీ పాదపద్మములను సేవించినటువంటి వారి పాపములన్నీ పటాపంచలైపోతాయి, పాపములన్నీ పోగొడుతాయి. లక్ష్మీదేవి నిరంతరము సేవించేటువంటి పాదము అది. క్రూరుడైనటువంటి కాళీయుని పడగల మీద నర్తించినటువంటి దివ్యమైనటువంటి పాదములు. నీ పాదములను, నీ దివ్యమైనటువంటి ఆ సేవ చేసేటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించి మమ్ము స్వీకరించు. నీ పాదపద్మములను సేవించేటువంటి అదృష్టాన్ని కలిగించు తండ్రి. కృష్ణ కృష్ణ కృష్ణ. నీ పలుకులు ఎంత బాగుంటవి, నీ మాటలు బుధరంజని అయినటువంటి సూక్తములు. అవి బుధులు అంటే పండితులకు ఇంపు కూరుస్తాయి. నీ మాటలు భగవద్గీతలో పరమాత్మ చెప్పినటువంటి మాటలు పండితులకు ఆనందాన్ని కలిగిస్తాయి.
పండిత లోకాన్ని పావనం చేస్తాయి. కృష్ణుని యొక్క మాటలను మనం చెబితే చాలు, భగవద్గీతలో ఉన్న మాటలను మనం గనక పలికితే మనం పండితులుగా రాణిస్తాం, బ్రహ్మజ్ఞానులుగా వెలుగొందుతాం. ఎందుకని? అవి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి మాటలు. కృష్ణ, నీ పలుకులు ఉన్నవే పండితులకు ఇంపు కూరుస్తాయి. కృష్ణ పరమాత్మ యొక్క మాటలు చిన్నప్పటి నుంచి వినండి, రాయబారం అప్పుడు కూడా వినండి. కృష్ణుని మాటలు వినండి అన్నాడు భీష్ముడు కూడా. కృష్ణుడు పలికేటువంటి ప్రతి పలుకులు సత్యమై ఉంటాయి, లోకక్షేమమునకై ఉంటాయి. ఒకానొక సమయమున పెద్దయిన తరువాత కృష్ణ పరమాత్మ రాయబారానికి వెళ్ళాడు. మామాస్ ధృతరాష్ట్ర మహారాజా సత్యవతీ పౌత్ర అన్నాడు. పాండవులకు కౌరవులకు సంధి కావించి ఈ రాజలోకమును ఉద్ధరించచేయటానికి నేను వచ్చాను మామా అని ఆయన పలుకుతున్నటువంటి రాయబారపు మాటలు, పలికేటువంటి మాటలు ఎంత ధర్మబద్ధంగా ఉంటావో. భీష్మాది ద్రోణుడు మొదలైనటువంటి కృపాచార్యుడు అనేక మంది దుర్యోధనుడికి చెప్పారు, కృష్ణ పరమాత్మ మాటలు విను, ఆయన దేవాది దేవుడని గ్రహించు, బాల్యముననే ఎన్ని మహిమలు చూపించాడో ఈ గోపికలు కూడా అంటున్నారు. కృష్ణ కృష్ణ, నీ మాటలు ఇంపును కూరుస్తాయి, నీ మాటలు పండితులకు ఆనందాన్ని కలిగిస్తాయి, చక్కగా ఉచ్చరింపబడుతుంది నీ మాటలు, నీ మాటలు తీయగా ఉంటాయి, నీవు పలికినా తీయగా ఉంటాయి, నీ నామం పలికినా తీయగానే ఉంటుంది. నీ పలుకులు మమ్మల్ని మరులుగొలుపుతున్నవి, మమ్మల్ని నీ పలుకులను పదే పదే మాట్లాడమంటున్నది మా మనస్సు. కృష్ణా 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 అని నీ భజన చెయ్యమంటున్నది, నిన్ను కీర్తించమంటున్నది మా మనస్సు. నీ అధరామృతమును జుర్రాలి, నీ హృదయము మీద అలా వాలిపోవాలి, నీ పాదసేవ చెయ్యాలి, నీలోనే ఐక్యమవ్వాలి. ఇంతకన్నా మాకు కోరికలు ఏమీ లేవు కృష్ణ. నీవు కనపడకపోతే మా మనస్సులు ఆవేదన చెందుతాయి, నీ మాటలు వినకపోతే మేము సహించలేము, మేము నీ ఎడబాటుని, నీ విరహాన్ని మేము తట్టుకోలేము. నీవు మాకు కనపడాలి, నీవు మాట్లాడాలి, నీతో ఉండాలి, నీ ఉరమ మీద మేము వ్రాలాలి, నీ పాదసేవ చెయ్యాలి, నీ మాటలు వినాలి. కృష్ణ, అయ్యో, ఆడవారు ఇంతగా ప్రార్థిస్తూ ఉంటే, భక్తితో ఆరాధిస్తూ ఉంటే అందులో ఆడవారి యందు క్రూరత్వాన్ని చూపుతావా? స్త్రీలు అంటే అంత చులకనా కృష్ణ నీకు? మేము నిజముగా నీ భక్తి ప్రపత్తులతోనే ఉన్నాం. మా మనసా వాచా కర్మన నిన్నే ఆరాధిస్తున్నాం, నిన్నే చూడాలని కోరికతో ఉన్నాం, నీ మాటలే వినాలి అనేటువంటి భావనతో ఉన్నాం. ఇలాంటి క్రూరత్వము చూపటం నీకు ధర్మమేనా? మాట్లాడమే, ఎక్కడ ఉన్నావు? నీ భక్తులకు భయమును పోగొడతాను అని పలికావే, ఇవాళ మేము నీ భక్తులమే, నిన్ను చూడాలని ఆతురత పడుతూ మా భయమును పోగొట్టి మాకు ఆనందాన్ని కలిగించు కృష్ణ. మాకు ఏ కోరికలు లేవు, నీతోనే ఉండాలి, నీ దాసులం, నీ నగుమోము ఒక్కసారి చూపించు.
నీ నగుమోము చూడాలి, నీ దివ్య మంగళ రూపాన్ని కన్నులార సందర్శించాలి అనేటువంటి భావనతో మేమున్నాం. నీ నగుమోము నగు మోముంజూపి కావుము భవద్దాసులకు నగుమోముంజూపి కావుము. త్యాగరాజస్వామి వారు కూడా ఇలాగే అన్నాడు. నగుమోము కనలేని నా జాలి తెలిసి నగుమోము కనలేని నా జాలి తెలిసి. నీ నగుమోమును ఒక్కసారి చూపించలేవా? గరుత్మంతుడు రాలేదా? లేక ఎవరైనా మా నా గురించి చెడ్డ మాటలు చెప్పారా? త్యాగరాజు దగ్గరికి వెళ్ళొద్దు అని ఎవరైనా చెడ్డ మాటలు చెప్పావా స్వామి? నగరాజ ధరా నగరాజ ధరణీదు పరివార మెల్ల. నీ పరివారం ఎవరైనా దగ్గరకు వచ్చి నా గురించి ఏదైనా చెడుగా చెప్పారా రామా? త్యాగరాజు మంచివాడు కాదు, అట్లాగే కేకలు పెడతాడు, మీరు వెళ్ళకండి అని చెప్పారా? నగరాజ ధరణీదు పరివార మెల్ల ఒగి బోధన చేసేవారలుగారే అటులుండెదరే. చెడ్డ మాటలు చెప్పరే నీ దగ్గర, అలా కూడా ఉంటారా? ఎందుకని కనపడవు? నేనేం తప్పు చేశాను? ఖగరాజు నీ ఆనతి వినివేగా చనలేదో. తొందరగా నీకు తీసుకురావడానికి, ఇక్కడికి రావటానికి ఆ గరుత్మంతుడు తొందరగా రాలేదా రామా? ఖగరాజు నీ ఆనతి వినివేగా చనలేదో గగనానికి ఇలకు బహుదూరం బనినాడో. జగమేలే పరమాత్మా జగమేలే పరమాత్మా ఎవరితో మొరలిడుదు, జగమేలే పరమాత్మా ఎవరితో మొరలిడుదు, వగ చూపకు తాళను నన్నేలుకోరా త్యాగరాజనుత నేనగుమో మూగనలే నీ నాజాలే తెలిసే. నీ దర్శన భాగ్యము కలిగించమే కృష్ణ రామ. త్యాగరాజస్వామి వారు అంటారు, నిన్ను చూడాలి, నీ నగుమోమును చూడాలి. ఎవరైనా త్యాగరాజు దగ్గరికి వెళ్ళొద్దు, మంచివాడు కాదు అని ఎవరైనా నీకు దుర్బోధలు చేశారా? అలా ఉండరే, నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ మంచివాళ్ళేని. అయినా గరుత్మంతుడు ఏదైనా తొందరగా రాలేదా నా దగ్గరకు తీసుకురావడానికి? ఈ జగమంతా నీవు వ్యాపించి ఉన్నప్పుడు నేను ఎవరితో మొరబెట్టుకుండేది? నాకు కనపడు. నన్ను రక్షింపతలంపు నీ మదిలో నన్ కలిగినట్లాయనా. ఒకవేళ నీవు తీరుబడి లేకపోతే ఒక పని చేయి, తర్వాత నిదానంగానైనా రా. నీవు అప్పుడప్పుడు సమావేశపడతావు కదా దర్బార్లో. నన్ను రక్షింపతలంపు నీ మదిలో నన్ కలిగినట్లాయనా. హనుమన్నామునితో అల్ల సుగ్రీవునితో వీడున్ మనవాడేనని చెప్పరాదటవే రామా ఆర్తరక్షామణి. వాళ్ళతో చెప్పు, త్యాగరాజని ఒకడున్నాడు, మనవాడేను, వెళ్ళి కాపాడాలి అనను. ఒక వాళ్లే చూసుకుంటారు. వాళ్ళందరికీ మనవాళ్ళు అంటే మహా ఇష్టం. సహజంగా లోకంలో మన అనేటువంటి పదం చాలా గొప్పది. మనవాడు అంటే ఆ సేవ వేరు, ఆ ఆనందం వేరు, వాళ్ళతో మాట్లాడే తీరు వేరు. మనవాడు కాడు అంటే వేరు. కాబట్టి నేను నీవాడిని అనుకో. రామా నీవాడ సుమి, మనమందరం ఒకే పార్టీ, మనమందరం ఒకే. నేను నీవాడిని, నేను నీవాడిని. రామా నీవాడ సుమి, ఇక నన్ను బాముల పేటకు మీ.
రామా రామా నీ వాడను. అలాగే గోపికలు అంటున్నారు, కృష్ణ మేము నీ వాళ్ళం, నీ మాటలు పండితులకు ఆనందాన్ని కలిగిస్తాయి, నీ మాటలు చక్కగా ఉచ్చరింపబడతాయి, నీ మాటలు తీయగా ఉంటాయి, నీ మాటలు పలికినా తీయదనమే, నువ్వు మాట్లాడినా తీయదనమే. మాకు ఈ ఆవేదనను తగ్గించు, నీ రూపాన్ని నాకు దర్శన భాగ్యాన్ని నాకు కలిగించు, నీ పాదసేవ చేసేటువంటి అదృష్టాన్ని కలిగించి సేవా భాగ్యాన్ని నాకు అందించు కృష్ణ. నిన్ను చూడంది మేము ఉండలేము, నీతో గడపంది మేము జీవించలేము, నీ మాటలు వినకుండా మేము ఉండలేము కృష్ణ. ఆ గోపికలు భక్తితో కృష్ణ పరమాత్మను వేడుకుంటూ ఉన్నారు. అయ్యయ్యయ్యో, ఆడవాళ్ళు అంటే అంత చులకనా కృష్ణ నీకు? ఇంతటి క్రూరత్వమా? నీ భక్తులకు భయాన్ని పోగొట్టేటువంటి వాడివి నీవు. భక్తుల యొక్క భయమును పోగొడతాను అని ప్రతిజ్ఞ చేశావే, భక్తులు వేడుకుంటే దర్శనమిస్తాను అని చెప్పావే, కనపడవే స్వామి. మరి నీ దాసులమైనటువంటి మేము నీ నగుమోమును ఒక్కసారి చూడాలి, నీ సుందరమైనటువంటి ఆకృతిని కన్నులార సందర్శించాలి. ఆనంద పారవశ్యంతో ఉన్నటువంటి మాకు నీ దర్శన భాగ్యాన్ని కలిగించు అని భక్తితో గోపికలు కృష్ణ భగవానుని వేడుకుండే అద్భుతమైనటువంటి భక్తి భావన సన్నివేశం. భక్తి రసామృతాన్ని గ్రోరండి, భాగవతాన్ని విని తరించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.